హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్ నుంచి ఇప్పుడిప్పుడే మనకు అప్డేట్ కూడా అందించారనమాట. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రెండు పథకాలు అమలుకైతే గ్రీన్ సిగ్నల్ అయితే అందించారు. సో ఇందులో ఆసరా పెన్షన్లు, ఆ రెండు పథకాలు ఏందనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. స్పష్టత వచ్చే ప్రయత్నం కూడా వస్తుంది కాబట్టి మీకు క్లారిటీగా వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ లైక్ చేయండి. మిత్రులందరికీ దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని మా కష్టాన్ని గుర్తించి మీరు లైక్ ఇవ్వండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎన్నికల కోడ్ అయితే అమలవుతుంది. ఇది మనకు జూన్ నాలుగు తారీఖు వరకు అయితే అమలవుతుంది. సో కొన్ని పథకాలకైతే అమలుకు ప్రభుత్వం అయితే పర్మిషన్ ఇచ్చినట్టు ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల కమిషన్ దగ్గర ఆల్రెడీ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తుందన్నమాట. మరి పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రధానంగా మహిళలకు ఉపయోగపడే పథకాలు ఆల్రెడీ వంద రోజుల తర్వాత ప్రభుత్వం కంప్లీట్ చేసింది. ఇందులో మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్సు అందరికీ అమలు చేస్తుంది. ఐదు వందల రూపాయలకే ఏదైతే వంట గ్యాస్ సిలిండర్ను ప్రభుత్వం కూడా ప్రారంభించి అమలు చేస్తుంది. దీనికి ఎలాంటి అడ్డంకులు కూడా లేదు. చాలా మంది మీరు అర్హులుగా ఉండి మిగిలిపోయినట్లయితే ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకుంటున్నారు. పట్టణాల్లో అయితే ఒక ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీరు చక్కగా అక్కడికి వెళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక గృహజ్యోతి సంబంధించిన పథకానికి కూడా రెండు వందల యూనిట్ల వరకు అయితే కరెంట్ అయితే జీరో ఆ బిల్ అయితే జనరేట్ అయితే చేస్తున్నారు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. సో అటువంటి వారికి కూడా కంగారు పడకుండా కరెంట్ ఆఫీస్ కానీ లేదంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవడానికి మీ దగ్గరలోని మండల ఆఫీస్కి వెళ్ళినా కానీ తీసుకుంటున్నారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా చాలా మంది మహిళలు దాదాపు కొన్ని లక్షల మంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారనమాట ఇరవై ఐదు వందల కోసం. ప్రభుత్వం దీనికి సంబంధించి ఇబ్బంది పెట్టకూడదని ఎన్నికల కమిషన్ నుంచి ఆ పర్మిషన్ కోసం అయితే వెయిట్ చేస్తుంది. దీనికి సంబంధించి పర్మిషన్ కూడా రెండు మూడు రోజుల్లో అయితే రావచ్చట. సో ఇదే కనుక పర్మిషన్ వచ్చినట్లయితే మనకు వచ్చే నెల నుంచి ఇరవై ఐదు వందల రూపాయలు రావడానికి అయితే సిద్ధమవుతుంది. ఒక స్కీమ్ వచ్చేసి మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ జీరో వడ్డీ రుణాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలను పట్టించుకోలేదు, మహిళలకు ప్రియారిటీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ప్రియారిటీ ఇవ్వడం వల్ల అధికారం కూడా రావడం జరిగింది. అయితే మహిళలకు ఉత్పత్తులు ఏదైతే అమ్ముకోవడానికి ప్రత్యేకంగా సభలు కావచ్చు, మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా కల్పించడం కూడా జరిగిందనమాట. సో దీనివల్ల చాలా మంది బెనిఫిట్ అయితే పొందుతున్నారు. ఆ రెండు లక్షల వరకు అయితే ఏదైతే జీరో సున్నా వడ్డీ రుణాలు కూడా అందిస్తున్నారు. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో కూడా ప్రారంభం కూడా జరిగింది, గ్రూప్లో కూడా అందిస్తున్నారు. ఈ రకంగా తెలంగాణలో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కొత్తగా ఈ మధ్య కాలంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. ఇక చేయూత పెన్షన్లకు సంబంధించిన స్టాటస్ ఏమైంది, కొత్త రే కార్డ్ అంటే కొత్తగా మనకు పెన్షన్ కార్డులు ఎప్పటి వరకు అందించే అవకాశాలు అయితే ఉన్నాయి. నేరుగా బ్యాంక్ ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పటికే వృద్ధులకైతే రెండు వేల రూపాయలు, దివ్యాంగులకైతే మూడు వేల రూపాయలు ఉంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు చేయడం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేద్దామని చెప్పింది ఆల్రెడీ. ఇక వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు. ఈ రకంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిది లక్షల వరకు అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారు. ఇందులో ప్రధానంగా చాలా మంది అప్లికేషన్లు కూడా చేసుకున్నారట. సో ప్రజాపాలనలో దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. అంటే ఆన్లైన్లో ఇవన్నీ కూడా ఎంట్రీ అయితే అప్లోడ్ అయితే అవుతున్నాయండి. సో మీ ఇంటికి అయితే వెరిఫికేషన్కి అయితే అధికారులు అయితే వస్తారండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ప్రభుత్వం వీటిని పర్మిషన్ కోసం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. ప్రస్తుతం పాత పెన్షన్లకు సంబంధించి వారిని ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వాటి కొత్త కార్డులు ఇచ్చిన తర్వాత పాత వారికి మరి కొత్త వారికి చేయూత పెన్షన్లకు సంబంధించిన కార్డు కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అక్కడ అసెంబ్లీ ఎన్నికలు కూడా స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ ఉంది. ప్రతి ఇంటికి వచ్చి ప్రతి పథకాన్ని కూడా చేతికే ప్రతి నెల కూడా మీరు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయినట్లయితే ప్రభుత్వం ఆల్రెడీ వారు ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేసి వారి ఫోన్లో మొబైల్ యాప్ ఉంటుంది, అందులో రిజిస్ట్రేషన్ చేసి ప్రతి నెల కూడా మీరు ఆ రకంగా పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. అదే వ్యవస్థ తెలంగాణలో కూడా తీసుకొస్తే చాలా మందికి ప్రభుత్వ పథకాలు అయితే అందుతాయి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సమస్య దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాల వరకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు. ఇంకా రేషన్ కార్డులు కొత్తగా ఈ మధ్యలో వచ్చిన వారు కూడా ప్రధానంగా మరి ఆసరా పెన్షన్లు ఇస్తున్నారు. ఇందులో గతంలో ఆల్రెడీ చెప్పేసింది వీరందరికీ కూడా పన్ను కట్టే వారికి పది ఎకరాలకు ఉన్న రైతులకు పెద్ద రైతులకు ఆసరా పెన్షన్లు ఇవ్వమని చెప్పేసి చెప్పేసింది. అంటే నాలుగు చక్రాలు అంటే కార్లలో వచ్చి కూడా రైతులకు సంబంధించి కావచ్చు, ఈ రకంగా ఆర్థికంగా బలంగా ఉన్నవారు కూడా ఆసరా పెన్షన్లు కూడా తీసుకుంటున్నవని తెలంగాణలో కనిపించింది. కాబట్టి ఇక కొన్ని రూల్స్ అయితే పెట్టారు. ఆల్రెడీ వారికి పెన్షన్లు అయితే ఇవ్వరు. ఈ నెల పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో కూడా ఇరవై మూడు తారీఖు నుంచే ఇస్తున్నారు. కొన్ని జిల్లాల్లో మాత్రం లేటుగా ఇస్తున్నారు అనమాట. ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై కొన్ని జిల్లాల్లో నెక్స్ట్ మంత్ కూడా ప్రారంభం అవుతుంది. కాబట్టి మీరు ఏ జిల్లా వారైనా సరే పెన్షన్ ఇస్తున్నారా లేదా ఒకసారి తెలుసుకోండి. పెన్షన్ కనుక ఇస్తున్నారా అంటే మీ ఏ రకంగా తీసుకుంటున్నారో గత నెల ఈ రకంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ రెండు వేల మనకు ఆల్రెడీ ఇరవై రూపాయలు నాలుగు రూపాయలు చిల్లర తీసుకుపోతే ఇరవై ఇస్తారు. అదేవిధంగా నాలుగు వేల ఇరవై రూపాయలు దివ్యాంగులకు అయితే అందిస్తారనమాట. సో అందరూ కూడా ప్రతి నెల ఖచ్చితంగా అయితే పెన్షన్ అయితే తీసుకోవాలి, లేదంటే కార్డులు కూడా కొట్టేస్తారు. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. సో ఇది మనకు ఆసరా పెన్షన్లు అదేవిధంగా మిగతా పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ కూడా ఈ పథకాలకైతే రెండు మూడు రోజులు మరి ఆమోదం తెలిపే, గ్రీన్ సిగ్నల్ తెలిపే అవకాశాలు కూడా ఉన్నట్లు వార్తా కథనాలు వస్తున్నాయి. చూడాలి మరి ఇదే నిజమైతే గుడ్ న్యూస్ కూడా త్వరలోనే వినబోతున్నాం. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. Thanks for watching.